Swaraj News కి స్వాగతం. అఖిల భారత తపాలా ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షునిగా యు మహేందర్ రెండవసారి ఏకాగ్రీవ ఎన్నిక సంఘ బలోపేతానికి కృషి చేస్తానని హామీ. హైదరాబాద్లో జరిగిన అఖిల భారత తపాలా ఉద్యోగుల సంఘ సమావేశంలో నూతన రాష్ట్ర కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కమిటీలో హుజూరాబాద్ డివిజన్ నుండి యు మహేందర్ను రాష్ట్ర అధ్యక్షునిగా ఏకాగ్రీవంగా ఎన్నుకోగా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా సంగారెడ్డి డివిజన్ నుండి ఎ శ్రావణ్ కుమార్, రాష్ట్ర ఆర్థిక కార్యదర్శిగా హైదరాబాద్ సిటీ డివిజన్ నుండి ఎన్ రాఘవేంద్ర గౌడ్, ఉపాధ్యక్షులుగా M Nageswararao, S Ravinder Reddy, Secunderabad division B Ramakrishna, Nalgonda division P Upender, ని- నిజామాబాద్ డివిజన్ సహాయ కార్యదర్శులుగా J Kumaraswamy, A Venkataswamy, A Janabai, K Narasimhulu, V Dilip, సహాయ ఆర్థిక కార్యదర్శిగా డి సతీష్, అలాగే ఆర్గనైజింగ్ కార్యదర్శులుగా కె సుధాకర్, కె నరసింహాలను ఏకాగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన అధ్యక్షునిగా ఏక- ఎన్నికైన స- మహేందర్ మాట్లాడుతూ, నాపై నమ్మకంతో రెండవసారి అధ్యక్ష పదవిని అప్పగించిన అఖిల భారత తపాలా ఉద్యోగుల సంఘ పెద్దలకు ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, సంఘ సమస్యలతో పాటుగా తపాలా ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఎల్లవేళలా కృషి చేస్తానని తెలియజేశారు.
All India Postal Employees Union Group C Telangana Circle నాలుగవ ద్వైవార్షిక మహాసభలు హైదరాబాద్లోని చిక్కడపల్లి బీ వన్ పిఎన్టీ క్వార్టర్స్లో జరిగాయి. ఈ కార్యక్రమానికి, ఈ మహాసభలకు జాతీయ తపాలా ఉద్యోగుల సమాఖ్య మాజీ సెక్రటరీ జనరల్ ఆర్ఎన్ పరాశర్ గారు, A I P U Group C C H Q General Secretary Comrade Naresh Gupta గారు, సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్ గారు, రాష్ట్ర కార్యదర్శి జె వెంకటేష్ గారు, కామ్రేడ్ పి సురేష్ అన్న ఆర్ ఫోర్ మాజీ సెక్రటరీ జనరల్ ముఖ్య అతిథులుగా పాల్గొని, మరి ఈ సమావేశాలు అనేటువంటివి చాలా సంక్లిష్టమైనటువంటి పరిస్థితులలో జరుగుతున్నాయని, ఈ యొక్క సమావేశాల్లో తీసుకునేటువంటి నిర్ణయాలు, తీర్మానాలు రేపు ఉద్యోగులు ఎదుర్కొన్నటువంటి సమస్యల పోరాటానికి మార్గనిర్దేశనం చేస్తాయని పిలుపునివ్వడం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి పదిహేడు డివిజన్లు, ఆరు బ్రాంచీలకు సంబంధించినటువంటి సుమారు మూడు వందల మంది ప్రతినిధులు పాల్గొని ఉద్యోగుల సమస్యలపైన చర్చించడం జరిగింది. ఈ యొక్క సమావేశాల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రతినిధులంతా కలిసి రెండు సంవత్సరాలకు గాను నూతన రాష్ట్ర కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇందులో మరోమారు రాష్ట్ర అధ్యక్షుడిగా నేను, ఏ శ్రావణ్ కుమార్ గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, ఎన్ రాఘవేంద్ర గౌడ్ గారు రాష్ట్ర ఆర్థిక కార్య- కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది.
మరి మా యొక్క ఎన్నికకు కృషి చేసినటువంటి ప్రతినిధులందరినీ కూడా మరొక్కసారి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క సంఘ బలోపేతానికి, ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన పోరాటానికి నిరంతరం కృషి చేస్తామని, ముఖ్యంగా రాబోయేటువంటి ఎనిమిదవ వేతన కమిటీలో చేర్చవలసినటువంటి మరిన్ని అంశాలను యూనియన్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి నివేదిస్తామని, అదేవిధంగా యూపీఎస్ను ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తూ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను సాధించే వరకు పోరాటం లోపల నిమగ్నమై ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.